మీడియా వాళ్ళు.
నా పేరు నాగరాజ్ అన్న. నేను 9:40 కస్టమర్ కార్ పెట్టించిండు. కార్ ఆన్ ఉందో లేదో తెలియదు. ఇక్కడ మందు కొన్నాడు వేరే కస్టమర్, ఆయన కస్టమర్, ఈయన కస్టమరే. ఆయన కార్ తీసుకుని వెళ్ళిపోయిండు. ఈయన కార్ అని చెప్పిన తర్వాత తెలిసింది మాకు దాని గురించి. అంతవరకు తెలుసు కానీ తర్వాత PS పొద్దున వచ్చింది తెలిసింది మాకు. ఆ కస్టమర్ తెలిసినాడు, ఈ కస్టమర్ కూడా తెలియదు. ఇక్కడ వచ్చిన కస్టమరే. దీని గురించి మేము కూడా ఇప్పుడే వచ్చినాం దాని గురించి మాట్లాడి. ఇక్కడ కార్ దొరికింది, మంచి దొరికిందని చెప్పింది ఇప్పుడు పిఎస్లో చెప్పారు.
ఓకే. చెప్పారా? ఎవరు చెప్పారు మీకు?
వాళ్ళే డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్తుర్రు.
ఆ!
మీ కార్ తీసుకుపోయి దొంగతనం చేసిన కూడా వచ్చింది నాకు.
చెప్పారా?
అంటే దొంగతనం అయిందా? లేకపోతే ఏమన్నా దొంగతనం?
ఇప్పుడు దొంగతనం కిందకి వస్తుంది కదా అది.
ఎప్పుడు జరిగింది ఇది?
నిన్న 9:40 జరిగింది. 9:40, 9:40, 9:40 మేము మధ్యలో.
నిన్న. ఓకే.
కార్
అది ఏ కారు ఏమని చెప్పిండా అది?
పేరంత ఐడియా లేదు సార్. కార్ పేరు, కార్ అయితే పెద్దది. అది ఏ కార్ మేము కూడా చూడము. ఇంకా మేము 9:40 గిరాక్ టైం ఉంటాం మేము.